హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండారా?
పిల్లలు సెలవులకి ఇంట్లోనే ఉండి మాకేస్తున్నారండి దివాళ మీద ఇవన్నీ కూడాను. మాసిపోయి ఉండాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకని 4 రోజులకు తడవైతే తీసేసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. సెలవులకి ఇంట్లో ఉండలేక అన్నీ తొక్కేస్తా ఉన్నారు.
తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తానండి. ఏ రేటు అయితే వేసేసుకుంటానో 4 రోజులకి 5 రోజులకల్లాను. మా బాబాయ్నండి ఇంటి దగ్గర అయితే ఉండేది. పాప అయితే కాలేజీకి అయితే వెళ్ళిపోద్ది.
ఈ దిండ్లు అయితే కొంచెం నల్లగా ఉన్నాయి, అందుకని పాత అయితే కవర్లు అయితే వేసేసి ఇలా వేసేసుకుంటే.
ఆ బాబాయ్ కొంచెం సేపు ఇక్కడ ఉంటాడు, కొంచెం సేపు బయట ఉంటాడు, అన్నీ తొక్కేస్తూ ఉంటాడు. ఈరోజు మంగళవారం రోజు చూడండి, అంతా కూడా నీట్గా చక్కబెట్టేసుకున్నాను.
ఎన్ని నాటకాలు ఇక్కడ.
ఇల్లు నీట్గా ఉంచుకోవటం అంటే నాకు చాలా ఇష్టము.
ఎవరండి మేడం?
ఎక్కడా కూడా ఏమి కూడా బూజు కానీ దుమ్ము కానీ ఏమి కూడా ఉండనండి.
ఏయ్
శుభ్రం చేసుకుంటానే ఉంటాను నేనైతేను. అలా ఉండటమే నాకు ఇష్టము.
గుడ్ బాయ్, గుడ్ బాయ్. ఇక్కడ కాదు, యాక్చువల్లీ అరే వాడికి తెలుసు, వెళ్ళిపో.
Out.
ఏ ఆగా, కొత్తగా ఉంటుంది.
Hi friends.
ఏ ఎంతమంది ఇచ్చాను రా పచ్చాక నువ్వేరా నాకు ఉంది.
Hi friends. Hello guys. Hi friends.
ఈరోజు మంగళవారం రోజండి. గుమ్మం దగ్గర కూడా ఇంటి ముందు అంతా కూడా పసుపు ప్యాకెట్ తీసుకొచ్చి కళ్ళాపులాగా చల్లేసి, కళ్ళాపేనండి అది, పచ్చగా ఉంటుంది, చల్లేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నానండి. మొక్కల దగ్గర మొక్కలైతే చాలా బాగున్నాయండి. వర్షాకాలం అయితే అసలు బాగుండవండి, ఎండాకాలం కాబట్టి బాగుంటాయి. రోజు వాకిలి కడిగేటప్పుడల్లా నీళ్ళు అయితే పట్టేస్తానండి నేనైతేను. చెట్లు బాగుంటాయి. ఇంకా మల్లి చెట్టు అయితే చిన్నదండి, మొగ్గలు అయితే అసలు రావట్లేదు. ఈరోజు మంగళవారం రోజు నేను ఉదయాన్నే అయితే ఇలా పూజ చేసుకున్నాను. చూడండి, ప్రముదులు మట్టి ప్రముదుల్లో దీపారాధన అయితే చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. అలాగా పసుపు రాసుకుంటాను మట్టి ప్రముదులకు. పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే చాలా కళగా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఉందండి, 3 ఫ్లోర్లు అల్లుకొని ఉంది అయితే సన్నజాజి చెట్టు. ఇదిగో మొన్న అయితే ఇక్కడంతా కూడా ఇంచేసాను ఎంతను, ఎంత బాగా ఇగురు పెట్టేస్తుందండి. వర్షాకాలంలో అయితే అస్సలైతే ఇగురు పెట్టదు, ఎండాకాలం కాబట్టి బాగా రోజు సాయంత్రం వాకిలి కడిగేటప్పుడు నీళ్ళు అయితే బాగా పట్టేస్తాను. అదే ఈ మధ్య పాము వచ్చేసిందండి, పెద్దదే పసికిరి పాము, లావుగా ఉంటే చెట్లు అయితే పడుకొని ఉంది, అందువల్ల అంతా కూడా ఇంచేసాను. చూడంతా ఎట్ట కోపులు కోపులుగా వచ్చేసిందో బాగా అల్లుకొని. ఎందుకంటే కరివేపాకు చెట్టు వల్ల వేప చెట్టు అయితే మొన్న ఈ మధ్య కొట్టేసామండి, మళ్ళీ అంతా బాగా ఎగురు వచ్చేసింది. ఎండాకాలం బాగా గుబురు గుబురుగా బాగా ఎగురులండి. ఇప్పుడు వసంత ఋతువు కాబట్టి వర్షాకాలంలో అయితే ఎంత చెట్లు బాగుండవు అసలు, వర్షాలకి ఏదోగా ఉంటాయి. ఎండాకాలం కాబట్టి నీళ్లు పడితే చాలు గుబురు గుబురుగా ఎగురు వచ్చేస్తుంది, చాలా బాగుంటాయి చెట్లు అయితే. అంత కరివేపాకు చెట్టు అండి, కరివేపాకు అయితే నిండుగా ఉంది, జీడ కూడా లేదండి అసలు. చూడండి ఎలా ఉందో ఈ కరివేపాకు అంతా. ఏం చేయాలా ఏందని ఏమీ అర్థం కాదు నాకైతేను. అంగళ్ళ వాళ్ళకి వేస్తామంటే మళ్ళీ అంతా ఇంచేస్తే చెట్టు అంతా బాగుండదేమోను అని గమ్ముగా అయిపోతున్నాను. చాలా ఎగురు వచ్చేసింది, చాలా బాగుంది కరివేపాకు అయితే. కరివేపాకు అయితే కొనబడలేదు మేము. కరివేపాకు చెట్టు అయితే ఉందండి. ఇదిగో పార్కు దగ్గర అయితే పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు. మేమైతే పార్కు దగ్గరికి వెళ్ళలేమండి. అక్కడ అదిగో గేటుకి తాళం వేసేసింది. అదిగో పెద్దవాళ్ళు అయితే గేటు కూడా ఎక్కేసి అవతలకి వెళ్ళిపోతున్నారు. చూడండి, పార్క్ అయితే మాకు దగ్గరే ఉందండి. పిల్లలైతే కొంచెం మంది ఆడుకుంటున్నారు. ఇక్కడంతా కూడా నీళ్లు ఓపెన్గా కుళాయి ఉందండి. ఆ నీళ్లు ఆడుకుంటా ఉన్నారు పిల్లలైతే. ఆ నీళ్ళ మీద గాలి చల్లగా ఉంటుంది మాకైతే.
టెంకాయ చెట్లు, ఇవి అరటి చెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇవి అరటి చెట్లు. ఆ అరటి చెట్టు ఏంటంటే ఎప్పుడన్నా స్వామివారికి కావాలంటే ఒక అరిటాకు అయితే కోసుకొని వస్తుంటాను. అరటి చెట్లు. టెంకాయ.